ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ ప్రభు చెప్పిన మాటను మనం బాగా గమనించాలి. ఆయన అనాలోచితంగా మాట్లాడేవాడు వాడు కాడు. ఆయన ఏదైనా మాట మాట్లాడారు అంటే, దాని అపోస్తలులు గ్రంథస్థం చేశారంటే, పరిశుద్ధాత్మ దేవుడు దానిలో కలుగజేశాడు అంటే, అది ఇప్పటికిని ఎప్పటికిని ఎన్ని తరాలకును హాస్యాస్పదంగా మిగిలిపోయే మాట కాదు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామండి కొన్ని మాటలు. మనం మాట్లాడుకుంటున్న మాటలు ఇప్పటి వరకు బాగుంటాయి. అది మన నిర్ణయాలు, మన ప్రవర్తన, మన యాక్టివిటీ, మన ఉంటుంది కదా కొన్ని డెడికేషన్, ఇతరులకు అంత ఎఫెక్టివ్గా ఉండకపోవచ్చు. ఇతరులు దానిలో లోపాలు చూపించవచ్చు. అలాగేనండి, కొన్ని రోజుల తర్వాత అసలు నువ్వు తీసుకున్న నిర్ణయమే నీ దృష్టికి తప్పు అనిపించవచ్చు. అవునా కదా? చీ, నేను అలా ఆలోచించి ఉండకూడదు, నేను అలా మాట్లాడి ఉండకూడదు అని ఉండొచ్చు, అనిపించవచ్చు అండి. దానికి అనేకమైన కారణాలు. అర్థమైందా మీకు? బాగా ఆలోచించండి. ఎందుకంటే మనం తీసుకున్న నిర్ణయం ఈరోజు బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మన నిర్ణయం వెనుక ఒక ఎమోషన్ ఉంటుంది, మన నిర్ణయం వెనుక ఒక లాజిక్ ఉంటుంది, మన నిర్ణయం వెనుక మన స్వీయ అనుభవం ఉంటుంది, మన నిర్ణయం వెనుక ఎదుటివారి ఎఫెక్టివ్ ఉంటుంది. దానివల్ల భవిష్యత్తులో అది ఎలాగైనా సరే మారొచ్చు కదా. ఆ తర్వాత అది మంచిదవ్వచ్చు, చెడ్డవచ్చు. నీకు సుమ మంచి చెడు అంటూ ఏదేమి లేదు, నీ యొక్క ఫీలింగ్ అది. అంటే నేను నై నైతిక విలువల గురించి మాట్లాడతలేను, నీ జీవితంలో సంభవించే వాడి గురించి చెప్తున్నాను. మంచి చెడు లేదా అనకూడదు, ఉంది కాబట్టే కదా బైబిల్లో రాయబడింది. ఏమండి? అలాగే యేసుక్రీస్తు ప్రభువారు నన్ను జ్ఞాపకం చేసుకొనుటకే దీనిని చేయండి అన్నాడు. ఈ మాటలో కొంత విమర్శించే వాళ్ళు విమర్శిస్తారండి. యేసు ప్రభు అనామకుడు కాడు, సర్వలోకాలను కలిగించిన దేవుడు, నువ్వు నమ్మవు. Okay, very good, no problem. ఏమండి? కానీ ఆయన యాటిట్యూడు, ఆయన మాట్లాడిన మాట, ఆయన చూపిన విధానం, ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల భూమి మీద ఎఫెక్టివ్గా బ్రతికాడు. కానీ మూడున్నర సంవత్సరాల జీవితం ఇంచుమించు ఎన్ని వేల మందిని, ఎన్ని కోట్ల మందిని ఒక మంచి వైపు నడిపించిందో గణాంకాలు తెలిసిన వారికి అర్థమవుతుందండి కదా. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీనిని చేయండి అని అంటే అక్కడ ఒక్క మన చిన్న బ్రెయిన్కు ఒక విమర్శ కూడా వస్తుంది. ఏ జ్ఞాపకం చేసుకోకపోతే వద్దా అండి? ఒకటి. రెండోది, నేను రోజు జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాను కదా, మళ్ళీ ఇంకెందుకు ఇది? అర్థమవుతుందమ్మా? ఏమండి, నేను రోజు యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాను, వెరీ గుడ్, మరి తీసుకోకూడదా అట్లయితే దీన్ని? నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకి దీన్ని చేయమన్నాడు కదా. నేను రోజు జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాను, మరి నిన్న జ్ఞా నిన్న తీసుకోలేదు కదా, మండే తీసుకోలేదు కదా, ట్యూస్డే తీసుకోలేదు కదా, ఫ్రైడే తీసుకోలేదు కదా, మరి ఈ రోజు జ్ఞాపకం చేసుకుని ఇది తీసుకుంటేనే జ్ఞాపకం చేసుకున్నట్ట అనే విమర్శలు, ప్రశ్నలు వచ్చాయండి. ఇది మీకు అర్థం కావాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నీకు ఆ సందేహం రావడం సబాబు, నీ సందేహాన్ని తప్పు పడట్లేదు, అది గౌరవించాలి. సందే నీ సందేహానికి అర్థం లేదు, నీ ప్రశ్నకు అర్థం లేదు, నీ ప్రవర్తనకు అర్థం లేదు అనకూడదండి. నీకు అర్థం కావట్లేదు, కానీ దానికో దాని వెనుక ఒక ఇతివృత్తం ఉంటుంది, దాని వెనుక చరిత్ర ఉంటుంది, దాని వెనుక కొన్ని నిర్ణయాలు ఉంటాయి. నీకు అర్థం కానంత మాత్రాన ఎదుటివాని తప్పు అని ఎలా అంటావు?
కదా. మన ప్రశ్న చేశాడు, తప్పు అని ఇది తప్పు, ఈ తప్పుడు ప్రశ్న అనుకో, తప్పుడు ఆన్సర్ ఉంటుందేమో. ఏమంటే తప్పుడు ప్రశ్న ఉండదు అన్న అభిప్రాయం. అలాగని ఉద్దేశపూర్వకంగా అడిగితే ఇంకేం చేయలేం, పక్కన పెడదాం అది. ఓకేనండి. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయండి అన్నాడు. అంటే యేసు ప్రభు జ్ఞా శరీరాన్ని తీసుకునే ముందే జ్ఞాపకం చేసుకోవాలండి. నిజమే కదా, వారి ప్రశ్న న్యాయబద్ధమైంది. ఒక మాట చెప్పాలి, ఈరోజు మదర్స్ డే అండి. ఈరోజు Mother's Day, happy Mother's Day అని, ఏమండి సృష్టికి మూలం అమ్మ అని, ఏమండి ఆడేదే ఆధారం అని, ఇవన్నీ మాది ఈరోజు వాట్సాప్లో, స్టేటస్లో, ఫేస్బుక్లో తిరుగుతూ ఉంటాయి. అమ్మ ఆ పిలుపు ఎంతో కమ్మనైనదని, ఏమండి ఇంకా అమ్మను గురించిన సెంటిమెంట్స్ చాలా బాగుంటుందండి. ఎక్కడ సినిమాలో ఆ బిట్స్ ఉన్నా కూడా అమ్మకు అప్లై చేసి పెడతా ఉంటారు, అమ్మతో ఫోటో తీసి పెట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ తప్పంటారా? ఈ డే తప్పంటారా? నీకు తప్పే అనిపిస్తుంది, ఎందుకంటే నీది ఎమోషనల్ బ్రెయిన్ కదా, లాజిక్ ఉండదు. ఎందుకంటే నువ్వు ఉద్రేకపూరితమైంది అది, ఎమోషన్ కూడా అనలేము దాన్ని, ఉద్రేకపడతా ఉంటావు. అంటే ఈరోజు ఒక్కరోజు అమ్మని జ్ఞాపకం చేసుకుంటే సరిపోతుందా? అంటే మీ రేపు నుంచి అమ్మని జ్ఞాపకం చేసుకోకూడదా? నీ అంత అర్ధజ్ఞానికి ఎవరు లేడు. ఆ డే ఉద్దేశం కూడా అది కాదు. నీకు పుట్టు పూర్వోత్తరాలు ఏం తెలియదు, దాని మూలం ఏం తెలియదు, దాని చరిత్ర ఏం తెలియదు. ఈ రోజు ఒక్కసారి అమ్మని జ్ఞాపకం చేసుకుంటే సరిపోతుందా? ఏమంటే ఈ రోజు ఫేస్బుక్ నిండిపోతుంది, వాట్సాప్ నిండిపోతుంది, ఇంకా ఇన్స్టాగ్రామ్ నిండిపోతుంది, సోషల్ మీడియా నిండిపోతుంది, వాట్సాప్లల్లా టీవీలల్లా అన్నీ ఇవే వార్తలు అని కొంతమంది ప్రసంగాలు చేయడం మనం విన్నాం, మనం చూసాం, ఎమోషనల్ అయ్యాం. ప్రసంగాన్ని ఎప్పుడు ప్రామాణికంగా తీసుకోకు, వేరే వ్యక్తి దాన్ని వన్ మినిట్లో కొట్టిపారేస్తాడు. ఏమండి అర్థం చేసుకోండి, మీకు కొన్ని విషయాలు బేసిక్ అర్థం కావాలి. ఏమండి ఉదాహరణకు కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ పరిభాషలో అవి వారికి సంభవించి మనకు దుష్టాంతములుగా ఉండుటకే రాయబడును అని అంటాడు. అంటే చెడును మనకు ఎందుకు చెప్తున్నాడు అక్కడ? నీకు ఏదో జ్ఞాపకం చేయడానికి, అవును కదా ప్రియ దేవుని ఉద్దేశం ఏంటి? Mother's Day, Father's Day, Brothers Day, Sisters Day, Independence Day, ఏమండి ఇంకా రిపబ్లిక్ డే, ఈ ఎందుకు పెట్టాడు ఈ డేను? అది ఒక్కరోజు జ్ఞాపకం చేసుకోమని కాదు, కనీసం ఆ ఒక్క రోజున జ్ఞాపకం చేసుకునే వారు ఉంటారని. రెగ్యులర్గా నువ్వు అమ్మని జ్ఞాపకం చేసుకుంటున్నావు, అమ్మని పూజిస్తున్నావు, అమ్మని గౌరవిస్తున్నావు, నీకోసం పెట్టింది కాదయ్యా అది. నువ్వు అర్థం చేసుకోవాలి బాగా ఆ లాజిక్, నువ్వు అర్థం చేసుకోవాలి అందులో విషయాన్ని. నీకోసం పెట్టింది కాదు, అమ్మ అంటే నీకు ప్రాణం, అమ్మను బాగా చూసుకుంటున్నావు, నీకోసం కాదు అది. అమ్మ విలువ తెలియక బిజీ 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 షెడ్యూల్ ఉంటే చూసారా? ఇలాంటి వారి కోసం ఆ డే అప్పుడన్నా ఏదో ఒకటి వానిలో జ్ఞాపకం తెప్పించడానికి పెట్టింది వాడి కోసం, నీకోసమని ఎందుకు నువ్వు ఎమోషనల్ అవుతున్నావు?
నీకు అర్థమవుతుంది అది? నీకోసమని ఎందుకు ఎత్తున్నావు? నువ్వు రోజు అమ్మని చూసుకుంటున్నావు, అమ్మని ప్రేమిస్తున్నావు, అమ్మని ఆదరిస్తున్నావు. నాన్న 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 అంటే నీకు బాగా విలువ తెలుసు. ఆయన ఉంటేనే నువ్వు కదా, ఆయన లేకపోతే నువ్వు లేవు కదా, ఆయన డిఎన్ఏ నీది కదా, ఆయన బ్లడ్ నీది కదా. నీ కోసం కాదు అది. నువ్వు ఎందుకంటే నువ్వు నాన్నను భావించుకుంటున్నావు హ్యాపీగా, తల్లిని తండ్రిని సన్మానిస్తున్నావు, గౌరవిస్తున్నావు, సిస్టర్స్ డే గౌరవిస్తున్నావు. మరి ఆ డేని స్పెషల్గా ఎందుకు పెట్టారు అంటే ఈ ఒక్కరోజు జ్ఞాపకం చేసుకోవడానికి కాదు, కనీసం నువ్వు ఎంత బిజీగా ఉన్నావు ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకో అని కొంతమంది కొంతమందిని బిజీ షెడ్యూల్లో బ్రతుకుతూ, విలువలకు దూరంగా బ్రతుకుతూ, బంధాలకు దూరంగా బ్రతుకుతున్న వారి గురించి అది అర్థమవుతుందా నీకు? ఏమ్మా నువ్వు మంచోడివే అయినా నువ్వు అది ఏమా రోడ్డు దాటకూడదని లైన్ ఎందుకు పెట్టారు? నువ్వు వెళ్తున్న డిసిప్లిన్ పర్సనే కదా, నీ గురించి పెట్టింది కాదు, నువ్వు ఆల్రెడీ అప్డేట్ అయ్యా. అందుకే అని అంటాడు ఆయన, ధర్మశాస్త్రం అనేది నువ్వు ఫీల్ కాకు, ఇది మంచోళ్ళకి ఇవ్వలేదు అంటాడు. ఎందుకంటే మనిషిగా పుట్టినందుకు కొన్ని విలువలు తెలుస్తాయి. అబద్ధం ఆడకూడదు, నరహత్య చేయకూడదు. ఇవి ప్రత్యేకంగా గ్రంథం చెప్పి కూర్చోబెట్టి చెప్పాలా? మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడికి విలువలు తెలుసు. ఇలా చేయకూడదండి, అబద్ధం ఆడకూడదండి, ఇతరుల దొంగతనం చేయకూడదండి, ఇతరులను చెడుగా మాట్లాడకూడదండి. ఇవన్నీ బేసికల్గా పుట్టుకతోటనే ప్రతి మనిషిలో ఉంటాయి. లేవను అనకు, ఉంటాయి. అయినా ప్రత్యేకంగా మరల ఎందుకు చెప్తుండు అంటే పౌలు గారు అంటారు, అది నరహంతకులకును దుష్టులకును అపవిత్రులకును వారికి కేటాయించబడింది అంటాడు. మంచివారికి కాదన్నాడు ఆయన. దాని అర్థం ఏంటంటే నువ్వు మంచోడివి ఆల్రెడీ, నువ్వు బాగున్నావు, నీకోసం కాదు నా టెన్షన్ అంతా. ఆ మాటలు నేను ఎందుకు రాశానంటే కనీసం ఆ విలువలు మరిచిపోయి బ్రతుకుతున్న వాడిని చూశారా, అగో వాడిని రీబిల్డింగ్ చేయడానికి, వానిలో కనీసం ఆ మానవత్వ విలువలు, ఆ కుటుంబ విలువలు, దైవత్వ విలువలు వాళ్ళు డెవలప్ చేయడం కొరకే అన్నాడండి. ఈరోజు మదర్స్ డే కూడా అంతే. ఈ ఒక్కరోజు మదర్స్ డే అన్న ఆ సెంటిమెంట్ తోడన్నా అమ్మని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు ఉంటారని. రెగ్యులర్గా నువ్వు జ్ఞాపకం చేసుకోకూడదు, అమ్మని పూజించకూడదు, గౌరవించకూడదు అని ఏ విధవ చెప్పడు. మనకు అర్థం కాక ప్రసంగాలు చేసి చుణుకలవుతున్న సమాజంలో కదండి. ఇండిపెండెన్స్ డే ఆ ఒక్కరోజు జెండాకు సెల్యూట్ కొడితే అయిపోతుందా? తప్పుడు అభిప్రాయం ఇది, తప్పుడు అభిప్రాయం ఇది. నీకు తెలియదు ఆ డే వెనుక ఉద్దేశం. ఆ ఒక్కరోజు గౌరవిస్తే సరిపోతుందా అండి జెండాకు? ఎవరు చెప్పారు నీకు ఆ ఒక్కరోజు గౌరవిస్తే సరిపోతుందని? కనీసం మర్చిపోతున్న వారి గురించి ఆ వారిలో ఆ దేశభక్తినే కావచ్చు, ప్రాంతీయ భక్తినే కావచ్చు, ఇవన్నీ నెరవేర్చడానికండి ఈ ఆదివారం ఆరాధన ఉంది. నువ్వు రోజు ఇంత జ్ఞాపకం చేసుకుంటున్నావు ప్రభు, నేను అనట్లేదు ఆయన. కనీసం బిజీ షెడ్యూల్, ఎందుకంటే బిజీ షెడ్యూల్ కదా, నీ ఆత్మకు మించిన ఇంకా పనులు ఏమో ఉన్నాయి నీకు, దానికోసమన్నా సంఘంగా ఒకరోజు సమకూర్చబడదామని చెప్తున్నాడు. ఈ ఒకరోజు సమకూర్చ సరిపోతుందా అండి? తప్పు, అలా అనట్లేదు. మనం ఏదో బాగున్నామని బలహీనను నీచంగా మాట్లాడకూడదండి. నేను తల్లిని బాగా ప్రేమిస్తున్నాను, వెరీ గుడ్, నీ గురించి టెన్షన్ పడకు ఆయన, నీ గురించి డే పెట్టలే. ఉన్నారు కదా, మరీ విలువ లేకుండా బ్రతుకుతున్న వారు ఉన్నారు కదా, అవి వారిని ఉద్దేశించి వారికైనా జ్ఞాపకం చేయడానికి మంచోడి గురించి కాదు మీది.
అర్థమవుతుందా అండి? కొంతమంది మనకు సలహాలు ఇస్తారు, ఇది చేసే బదులు అది చేస్తే బాగుండు కదా అంటారు. వెరీ గుడ్, అది నేను చేశాను, ఇది నువ్వు చేయి, ప్రాబ్లం ఉంది అని అన్నావు అనుకోండి, ఆన్సర్ ఉండదు వాళ్ళ దగ్గర. అది చేసిందయ్యా గవర్నమెంట్, అది కాక ఇది చేసేది ఉండాలండి గవర్నమెంట్. చ వెరీ గుడ్, నువ్వు చేయిపో మరి, అది అది బాగుంటుంది కదా. అది చేయకూడదని అని వాళ్ళు అంటే తప్పు అటు. దేవుడి గురించైనా ఇది ఏం గురించైనా ఏమండి, ఇది చేసామండి, ఒకటి ఒకటి చేసుకొచ్చాం, ఇదేముందండి బాబు, గట్టి చేస్తే బాగుండు, వెరీ గుడ్, నీ ఆలోచన దైవ సంబంధమైంది, మంచిదే, అది చేయరాదు, దాన్ని ఎందుకు కాదంటావు, అది చేస్తూ అది చేయరాదు. ఇలా ఉండాలి ప్రియ దేవుని పిల్లలారు. అంటే నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చెయ్యండి అంటే తినేటప్పుడే నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వారానికి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోమని కాదండి. అది కూడా మర్చిపోతున్న వారి గురించి ఆయన బాధ అంతా. అది కూడా మర్చిపోతున్న వారు ఉన్నారు. మేము మరిపట్లేదా అనుకోవద్దు, నువ్వు పక్కన పెట్టు. చాలా మంది బైబిల్ అనేది నిన్ను నిన్ను ఉద్దేశించింది కాదు, ఇది వరల్డ్ వైడ్. ఎన్నో ప్రాంతీయ భాషలు, ఎన్నో మనసులను, ఎన్నో విధి విధానాలను, ఎన్నో అభ్యుదయ బాధ భావాలను, ప్రజాస్వామ్యవాదాలను, ఏ నియంతృత్వాలను, వీటన్నిటినీ అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడే మాట అది కదండి. దృష్టిలో పెట్టుకొని మాట్లాడే మాట. మంచివాని గురించి టెన్షన్ కాదు, మారిన తొంభై తొమ్మిది నీతిమంతుల గురించి కాదు, ఆ ఒక్కడు కూడా నశించిపోకూడదనేనండి వానికి మెట్టు దిగి ప్రభు చెప్పాడు. మంచోని చెడగొట్టాలన్న ఉద్దేశం కాదు, వాడిని కూడా మంచి గ్రూపులో కలపాలనే. అర్థమవుతుందా? కొన్ని వాక్యాలు కూడా చెప్పేటప్పుడు కూడా మేము టీవీ చూస్తలేం కదా, మమ్మల్ని ఎందుకు అంటున్నాడు అనుకోకూడదు. టీవీ చూసేవారు మానేయాలనే ఉద్దేశం, నిన్ను చూడమని కాదు. అర్థమవుతుందా లేదా? ఎమోషన్ కాకూడదు. ప్రియ దేవుని పిల్లలారా, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీనిని చేయండి. ఈరోజు మదర్స్ డే అమ్మని జ్ఞాపకం చేసుకోవాలి. రోజు జ్ఞాపకం చేసుకున్నది కాదు, కనీసం నీకు అమ్మ పట్ల విలువ లేని సెంటిమెంట్గా నన్న తల్లిరా ఒక్కసారి ఎమోషన్ ఆలోచించు, తండ్రిరా ఒక్కసారి ఎమోషన్ ఆలోచించు అని దాని వెనుక ఉన్న మేధావులు బాగా ఆలోచించి పెట్టింది అది. అర్థమవుతుందో లేదో? మనమేమనుకుంటాం, ఆ ఒక్కరోజు జ్ఞాపకం చేసుకుంటే సరిపోతుందా, ఈ ఒక్కరోజు గుర్తొచ్చిండు అన్న, ఈ ఒక్కరోజు పెళ్ళి, నేను పెళ్ళి పెళ్లి రోజా, నీకేం తెలుసు చెప్పు, నువ్వేదో బాగానే ఉన్నావు, నువ్వు నీకు అప్లై చేసుకొని నువ్వు ఎమోషనల్ అవుతున్నావు. అది అర్థం చేసుకోండి. ధర్మశాస్త్రం చెప్పింది ఏంది? ఈ ధర్మశాస్త్రం ఎందుకు రాయబడ్డదో తెలుసా అన్నాడు. మినిమం నాలెడ్జ్ లేని వారి కోసం రాయబడ్డది. నీకు ఐక్యూ బాగుందయ్యా, నీకు ఐక్యూ బాగుంది, తప్పు చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, వీటి కొరకేనండి. మోకాళ్ళ ప్రార్థన అవసరం లేదు. ఎందుకు పెడుతున్నావు? అది మినిమం. బలహీనునైన వాడిని ఈ వైప ఈ రకంగానైనా సరే దేవునిలో నిలబెడదామని నేను బలహీనుడిగా మారుతున్నాను అంటాడు పౌలు గారు. బలవంతుడు నీకోసం నా ప్రాబ్లం లేదు, నువ్వు హ్యాపీగా ఉన్నావు, దేవుని ఎదుగున్నావు, ఓకే, నువ్వు క్రీస్తు నిమిత్తం మంచి అయినా చెడైనా నేను స్థితప్రజ్ఞులాగా ప్రవర్తిస్తావు, వెరీ గుడ్, నీ గురించి ప్రాబ్లం లేదు. ఈ బలహీనుడైన ఉన్నాడు చూడ, వానికి తెలియదు కదా, ఒక వాని కోసమే నేను తగ్గించుకుంటున్నాను, వాని కాపాడుకోవడానికే నేను మాంసం మానేశాను, వాని కాపాడుకోవడమే నేను పద్ధతి పాటిస్తున్నాను, జ్ఞాని కోసం కాదు నా బాధ అంటాడు ఆయన. అర్థమవుతుందా లేదా? ఈ చిన్నది కూడా చెప్పాలనా అనకు, కోప్పడకూడదని ప్రపంచంలో ఎవరికైనా తెలుసు. అదెందుకు రాశాడు దేవుడు బైబిల్లో?
నువ్వెందుకు ఎమోషనల్ అవుతావు? ఈ మాట రాస్తాడా? అగో నీలో కూడా కోపం ఉన్నట్టే. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీన్ని చేయండి నన్ను అన్నాడు. ఏం జ్ఞాపకం చేసుకోవాలి యేసుప్రభులో? నువ్వు జ్ఞాపకం చేసుకొని మర్చిపోయేంత చిన్న అంశం అనుకుంటున్నావు యేసుప్రభు అంటే. ప్రియ దేవుని పిల్లల, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నన్ను అన్నాడండి. నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఏముందని యేసుప్రభులో జ్ఞాపకం చేసుకోవడానికి చెప్పు? నువ్వు ఆలోచిస్తే జ్ఞాపకం పెట్టుకో బిడ్డ, నన్ను జ్ఞాపకం పెట్టుకోండి అన్నాడు. అయ్యా నన్ను జ్ఞాపకం పెట్టుకో అంటున్నావంటే దాని వెనుక చరిత్ర ఉంది నీ పరిభాషలో. నన్ను జ్ఞాపకం పెట్టుకోండి సార్, మర్చిపోకండి మమ్మల్ని అంటారు. దాని వెనుక ఏదో నీ పరిభాష ఉంది, నీ అవసరత ఏదో ఉంది. అలాగని యేసు ప్రభు అవసరత ఏం లేదు, నన్ను జ్ఞాపకం పెట్టుకుంటారా మీరు అని. అవును కదా? మనం పెద్దవాళ్ళ దగ్గరికి అయినప్పుడు మనం ఏమంటాం అంటే, సార్ ఒకసారి నేను నన్ను జ్ఞాపకం పెట్టుకోండి అంటే నా ఫేసును కాదు, నేను చెప్పిన పనిని, నేను నేను ఇచ్చిన లెటర్ను, నా రిక్వెస్ట్ను నువ్వు జ్ఞాపకం పెట్టుకొని అర్థం అంట. అది నీ పరిభాషలో. మరి యేసుక్రీస్తు పరిభాష అది కాదు కదా. నన్ను జ్ఞాపకం పెట్టుకోండి అంటే ఆయన జీవితాన్ని ఒకసారి స్పృహనకు తెచ్చుకో. జీవితం అంటే ఏంటనుకుంటున్నావురా? What is life అని క్వశ్చన్ ఇస్తే నువ్వు ఆన్సర్ ఏం రాస్తావు నాకు తెలియదు. What is life, జీవితం అంటే ఏంటనుకుంటున్నావు? నీకు అర్థం కావాలా? దీని వివరణ కావాలా? అసలు లైఫ్ అంటే ఏంటి, ఫ్యామిలీ అంటే ఏంటి, రిలేషన్ అంటే ఏంటి, వీటన్నిటికీ నీకు ఆన్సర్ కావాలన్నా? నీకు క్వశ్చన్ వస్తే ఆన్సర్ కావాలని ఆలోచన వస్తుంది. నీకు క్వశ్చనే రాలేదు, ఈ ఆన్సర్ ఎందుకు నీకు? క్వశ్చన్ వస్తుంది, క్వశ్చన్ వస్తే అసలు ఏంటి ఈ జీవితం అంటే, అసలు ఏంటి లైఫ్ అంటే అనే ప్రశ్న నీలో బలంగా వచ్చినప్పుడు ఈ మాట చదువు, నీకు అస్సలు అర్థమవుతుంది. నీకు ప్రశ్న రావట్లేదు కాబట్టి నీకు ఆన్సర్ ఏం అర్థమవుతుంది? ఏందో అనుకుంటావు. అది ప్రశ్న రావాలి. అసలు నీకు ప్రశ్న రావాలి అంటే యేసుప్రభు చెప్పిన భాష నీకు అర్థమవుతుంది. నన్ను జ్ఞాపకం పెట్టుకో. Life is what is life, అసలు ఏంటయ్యా జీవితం అంటే ఏంటి? పుట్టాను, నా ప్రమేయం లేకుండానే పుట్టాను, నా ప్రమేయం లేకుండా దేవుడు నన్ను పుట్టించాడు, అదేంటో అర్థం కాదు అని క్వశ్చన్ వచ్చిందా? పుట్టావు, ఆ తర్వాత కొంత ఉంటుంది, కొంత పీరియడ్ ఉంటుంది, ఆ తర్వాత సమాధి. ఇదే నా జీవితం అంటే అనే ప్రశ్న నీలో రావాలి. రావాలని ప్రశ్న ఊరికే రాదండి ఎవరికి. మనం అనుకుంటాం ఏదో ఇతరులను విమర్శించడానికి వచ్చే ప్రశ్నలు వేరు, ఆ మాటలు వేరు. అసలు ప్రశ్న రావడం అంటే దాని వెనుక నీ జీవితం ఎంతో డ్యామేజ్ అయి ఉంటుంది. ఆ ప్రశ్న నీలో వచ్చింది అంటే, ఆ ఆలోచన నీలో వచ్చిందంటే దాని వెనుక ఎంతో అనుభవం ఉంటుంది నీకు. అది కనుక వస్తే ఇక్కడ చదువు, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయన్నాడు. నన్ను జ్ఞాపకం చేసుకో. ఏముందని జ్ఞాపకం చేసుకోమంటావు? ప్రశ్న వస్తే అర్థమవుతుంది బిడ్డ నీకు. సిచ్యువేషన్ వస్తే నేను అర్థమవుతా నీకు, రాని ఏం అర్థమవుతుంది చెప్పు. ఏమండి ఇంచుమించు డెబ్బై ఏళ్ళు బాగున్నాం మనం అందరం. సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి తెలుస్తుంది ఇప్పుడు నీకు ప్రార్థన విలువ అంటే ఏందో. అవునా? ఓటు విలువ అంటే ఏందో. ఓటే అంటారు ఓలు, నీకేం తెలుసు దాని గురించి? అది ప్రజాస్వామ్యానికి ప్రాణం ఓటు అంటే. ఓటయ్యా నేను, తప్పుడు పోదా అండి ఓటు ఎందుకు చెప్పు? తప్పు, రాజ్యాంగానికి విరుద్ధం నీ భాష, దేవునికి విరుద్ధం భాష అది. ఓటు వెయ్యాలి, ఎందుకు వేయకూడదు? అది నేను ఓటేయండి, ఓటేస్తే తప్పుడు మనుషులే. నోట అన్నది ఒకటి ఉంటుంది తెలుసా నీకు? నీలాంటి వాళ్ళ కోసం పెట్టారు. కానీ ఓటేయాలి, అది ప్రజాస్వామ్యం నీకు ఇచ్చిన హక్కు, అమూల్యమైంది. ఏమే రూతు అన్నట్టు రూతమ్మా అని నీ దగ్గరకు వచ్చి దండం పెడతాడు. అర్థమవుతుందా నీకు? అదిరా ఓటుకున్న పవర్. గాయంటకేంద్ర పోయేది, వెలివాడ అంటారు. అలాంటి వాడకు వచ్చి దండం పెట్టి అన్నా అని దండం పెడతారు. అది నీది కాదు, రాజ్యాంగం నీకు ఇచ్చిన పవర్ అది. అర్థమవుతుందండి? దాని విలువ తెలియక నేను ఓటేయనండి, ఓటేయకూరు మీరు, చే ఏం తెలుసు నీకు దాని గురించి మాట్లాడుతావు అన్నట్టుగా. ప్రియ దేవుని పిల్లలారా, మీరు జ్ఞాపకం పెట్టుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు ఓటు వీళ్ళందరూ తెలిసి వస్తుందండి. ఏందనుకుంటున్నావు ఓటు అంటే? మారిపోతుందాడా, పీటలే కదిలిపోతున్నాయాడా. ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు పోలింగ్ బూత్కు వేయాలి ఓటు. అర్థమవుతుందో లేదు? లేకపోతే కష్టం సుమా. ఏమ్మా అలాగనే దాని విలువ వచ్చినప్పుడు అర్థమవుతుంది మనకు, లేకపోతే మనకేం తెలుసు అండి. నన్ను జ్ఞాపకం పెట్టుకోండి అన్నారు. పెట్టుకుంటారండి యేసుప్రభుని? ఏం జ్ఞాపకం పెట్టుకోవాలి? యేసుప్రభు అంటే ఒక్క అంశం అండి, ఆయన మాటను ఒకసారి జ్ఞాపకం పెట్టుకో. ఎంత అది రూత్ లెస్ కాదు, అది పొలైట్ అనే పదం ఆయన నుంచే పుట్టింది. అది రూత్లెస్ వర్డ్ కాదండి యేసుప్రభుది. ఆ భాషను ఒకసారి జ్ఞాపకం పెట్టుకో, ఎలా ఉంటుంది ఆయనది. ఆయన ఒక్కసారి యాటిట్యూడ్ జ్ఞాపకం పెట్టుకో. జీవితం అంటే ఏంటి అనే ప్రశ్న వచ్చిన వారికి ఇది కరెక్ట్ షూటబుల్ ఆన్సర్ అండి. హండ్రెడ్ పర్సెంటా? నిజంగా హండ్రెడ్ పర్సెంటే. ఏమండి, ఒక్కసారి ఆయన మాట జ్ఞాపకం పెట్టుకో, ఆయన తీరి జ్ఞాపకం పెట్టుకో, ఆయన యాటిట్యూడ్ని జ్ఞాపకం పెట్టుకో, ఆయన సిలువ మీద పలికిన మాటలు జ్ఞాపకం పెట్టుకో. అందులో ఏదో ఒకటి అర్థమైన జీవితం వికసిస్తుందండి. వికసిత భారత్ అన్నట్టుగా వికసిత మ్యాన్, మనిషి, మానవ జీవితం వికసిస్తుంది. అది అర్థమైతే నీకు అది దాని అది అర్థం కావాలంటే మనసు విరిగిపోయి నలిగిపోయి ఎక్కడ దిక్కు లేదండి. ఇప్పుడు అసలు ఏంటి ఏంటి అని నువ్వు సందిగ్ధంలో నగిలిపోతుంటే నీకు ఉదయించే ఆన్సర్ అది. నీకు అర్థం కావాలా? నేను నన్ను జ్ఞాపకం పెట్టుకో అన్నాడు. ఎందుకంటే ఆయన మాట, ఆయన తీరు, ఆయన యాటిట్యూడు, ఆయన భాష వేరు. ప్రియ దేవుని పిల్లలారా, ఆ లెవెల్ వేరులేండి. మనం స్టడీ చేద్దాం, అది జ్ఞాపకం చేసుకుని చేయండి. జ్ఞాపకం చేసుకోండి ఆయన ఒక్కసారి. అది తింటున్నప్పుడు, దాన్ని పట్టుకుంటున్నప్పుడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అన్నాడు. నేను రోజు జ్ఞాపకం చేసుకుంటున్నాను, నేను నీ గురించి టెన్షన్ పడతలేను బిడ్డ, కనీసం నన్ను మర్చిపోయి బ్రతుకుతున్నాను అన్నారా. నన్ను మరవడం అంటే ఎవ్రీథింగ్ లాస్ అన్నట్టు. కాబట్టి ప్రభుని జ్ఞాపకం చేసుకుందామండి. ఇన్ని రోజులు తీసుకుంటున్నాం కదా, ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాం? ఆయన భాష జ్ఞాపకం పెట్టుకుంటున్నాం ఎలా ఉంటుందో. ఏమండి, ఆయన మాట ఎలా ఉంటుందో తెలుసా నీకు? ఆయన ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా నీకు? జ్ఞాపకం పెట్టుకుందామండి. అది జ్ఞాపకం చేసుకుంటుంది ఎందుకు? నేను అలా ఉండాలని కదా. అదే యేసుప్రభు అన్నాడు, లోతు భార్యను జ్ఞాపకం చేసుకోనుడి, ఆమెను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఆ తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకోండి. రెండవ జ్ఞాపకంలో రెండే చెప్పాడు. ఆ సిలువ పోయిన దొంగ నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అన్నాడు. అది వెరైటీ వర్డు.
యేసుప్రభు చెప్పింది ఏంటంటే నన్ను జ్ఞాపకం చేసుకోండి అని ఒకవాడు చెప్పాడు. దానికంటే ముందు లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమన్నాడు. దీనికి మించింది ఒక సిలువ పైన దొంగ ఒకసారి మాట్లాడారు, ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. యేసు ప్రభును నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రభు ప్రియ దేవుని పిల్లలారా, ఇది వివేచన లేక విమర్శాత్మక దృష్టిలో తీసుకోకుండా, దాని ఆలోచన లేకుండా పరిశీలనగా తీసుకోకుంటే శిక్షా విధి వస్తుందని అక్కడే రాశాడు. అది మీరు విన్నారు, చదివారు, చూశారు. కాబట్టి జాగ్రత్తగా దేవుని శరీరం అది దేవుని అప్పగించింది, అది మనుషులు అప్పగించింది కాదు, పౌలు గారికి దేవుడు అప్పగించింది. కాబట్టి దేవుడు అప్పగించిన ఈ కార్యక్రమాన్ని మనం జరిగించుకుందాం. ఒక్కసారి విరిగిన మనసుతో, నలిగిన మనసుతో ఒక్కసారి జీవితాన్ని జ్ఞాపకం పెట్టుకొని దాన్ని శుద్ధ హృదయంతో తీసుకునే ప్రయత్నం చేయి. అది దేవుని కార్యక్రమం అబ్బా, ప్లీజ్ దాన్ని అనాలోచితంగా ఆచారంగా తీసుకోకండి. ఏమండి? కదా.